ఏపీ పాలిటిక్స్ లో ఏపీ పొలిటీషియన్స్ నడిపిస్తున్న రూట్ లో ప్రజలు వెళ్తున్నారా, ప్రజలు ఎంచుకునే మార్గంలో పొలిటీషియన్స్ నడుస్తున్నారా అనే టాపిక్ మీద ఈ రోజున ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ అతి ముఖ్యంగా ఏంటంటే ప్రజలు ఓటేసే విధానంలో పబ్లిక్ ని తో పాటు పొలిటీషియన్స్ కరెక్ట్గా జడ్జ్ చేసి ఓటేస్తున్నారా లేదా, ఒక విధానానికి పొలిటికల్గా మీద అవగాహన ప్రజలకి ఏ స్థాయిలో ఉంది, ఎన్ని అంశాల మీద ఈ రోజున మనం ఇక్కడ క్లియర్గా మాట్లాడుకోదలుచుకున్నాం. ఈ రోజున పబ్లిక్ ప్రతి ఒక్కరూ కూడా పొలిటికల్ ఇష్యూస్ని అసలు ఎక్కడా దృష్టిలో తీసుకోకుండా కేవలం వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని పాలిటిక్స్లో ఎక్కడా తన ఇంప్లిమెంటేషన్ చేయకుండా రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి పొలిటీషియన్స్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రజల యొక్క నాడిని పట్టుకుని అదే రీతిలో స్పందిస్తూ ఇలా ఈ రోజున వ్యవస్థని మొత్తం కొలప్స్ చేయడం జరిగింది. కాబట్టి పొలిటికల్ గేమ్లో ప్రజలు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వాలి, అతి ముఖ్యంగా యూత్ ఇన్వాల్వ్ అవ్వాలి, నిరుద్యోగ యువత ఇన్వాల్వ్ అవ్వాలి, అలాగే రైతులు, మహిళలు వీరందరూ కూడా డైరెక్ట్ పొలిటికల్ గేమ్లో ఇన్వాల్వ్ అవ్వాలి. దీనికోసం పెద్దగా కష్టపడి ఏదో చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే పాలిటిక్స్ అనేవి ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి రాజకీయం అనేది ఒక భాగం. ఈ రాజకీయం అనే ఒక అంశాన్ని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా దాని మీద స్టడీ చేస్తూ ఉండాలి. ఎందువల్లంటే అనునిత్యం ఈ రోజున మన వ్యవస్థలో అనేక చేంజెస్ వస్తున్నాయి. ఎవ్రీడే కొన్ని రకాల మార్పులు వస్తున్నాయి. ఈ రోజున ఒక మొబైల్ తీసుకుంటున్నాం, అది ఈ రోజున మోడల్ రేపు ఉండట్లేదు, రేపున్న మోడల్ ఇంకొక రోజు ఉండట్లేదు. ఎందుకు యాపిల్ ఫోన్ మొబైల్ అని ఉంది ఉదాహరణకి, ఇది ప్రతి ఇయర్ ఒక అప్డేట్ వెర్షన్ వస్తుంది. అదేవిధంగా పొలిటికల్ వ్యవస్థలోనూ కూడా అన్ని వ్యవస్థల్లోనే మార్పులు వస్తూ ఉంటాయి. మా తాతగారు ఒక రాజకీయ పార్టీని నమ్ముకుని ఉన్నారు, మా తాతగారి తర్వాత మా తండ్రి గారు ఉన్నారు, మా తండ్రి గారి తర్వాత నేనున్నాను. ఇలా పాత చింతకాయ పచ్చడి రాజకీయాలతో మన జీవితాల్ని, రేపటి మన బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేసే హక్కు మనకు లేదు. ఎందుకంటే రాజకీయాల్లో వచ్చే మార్పులు, ప్రజల్లో వ్యవస్థలో నడుస్తున్న మార్పులని మనం క్రోడీకరించుకుని కొత్త తరాన్ని, యువతని ఎంకరేజ్ చేస్తూ రాజకీయంగా మనం ఒక సౌద్భావతమైన వాతావరణంలో మనం ముందుకు వెళ్ళినప్పుడే ఈ వ్యవస్థను మనం అన్ని విధాలా కూడా మనం సక్రమంగా ఒక మంచి సొసైటీని నిర్మించుకోగలుగుతాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 లక్షల కోట్ల బడ్జెట్తో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ప్రతి సంవత్సరం మన బడ్జెట్ మనకి తెలియపరుస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఏ రాజకీయ వ్యవస్థలోనూ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా, ఏ ప్రభుత్వం కూడా ఆ బడ్జెట్ని ఎలా ఖర్చు పెట్టామనేది నెక్స్ట్ బడ్జెట్ ముందు తెలియపరచట్లేదు. అంటే దానికి మళ్ళీ లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మళ్ళీ ఈ బడ్జెట్లో నెక్స్ట్ బడ్జెట్లో అప్పులు చూపిస్తున్నారు. కాబట్టి మనం ప్రతి రాజకీయ వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు పాలించే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఏ విధమైన పారదర్శకత ఉంది అనేది మనలో స్పష్టత ప్రజలకు ఉండాలి. అప్పుడే రాష్ట్ర అభివృద్ధి అయినా మన జీవన విధానాలైనా అన్ని విధాలలో సక్రమైన మార్పు వచ్చి దేశం సుభిక్షంగా, రాష్ట్రం మంచి వనరులు ఉన్న రాష్ట్రంలో మంచి అభివృద్ధి చెంది ప్రపంచ స్థాయి రాష్ట్రం ప్రపంచ స్థాయిలో మన మనుగడ అంటే మన జీవన శైలి మార్పు చెందుతుంది. ప్రపంచంలో ఒక రష్యానో, చైనానో, అమెరికానో ఇలా దేశాలు తీసుకుని వెళ్ళడం వల్ల ప్రయోజనం కాదు. మనలో ఉన్న సత్తానే మనం పబ్లిక్లో మనం బయట చాటి చెప్పుకుంటే, వ్యవస్థను మనం నిర్మించుకుంటే, ఆ విధమైన పాలకులను మనం ఎన్నుకున్నప్పుడే ఈరోజు మన వ్యవస్థలో మనకు కూడా మంచి మార్పు వస్తుంది. మంచి ఒక విజన్తో ఉన్న నాయకత్వం మనం ముందుకు వస్తుంది. ప్రజల్లో కూడా మంచి జీవనశైలి ఏర్పడుతుందని నా నమ్మకం. అదే విజన్తో మీకు తెలియపరుస్తున్నాను. అత్తిలి రాజు, బీసీవై పార్టీ రాజు. నమస్కారం.